అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది అనుకుంటే అలాంటి పరిస్థితి ఎక్కడా కనిపించట్లేదు. చాలా చోట్ల హింసాత్మక ఘటనలు జరుగుతున్నాయి, ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇటు పల్నాడులో కావచ్చు, రాయలసీమలో కావచ్చు, ఇట్లా చాలా చోట్ల కూడా 20కి పైగా నియోజకవర్గాల్లో హింసాత్మక ఘటనలు మరింత ఉద్రిక్తతను రాజేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ హింసాత్మక ఘటనలు, ఈ వరుస దాడులకు సంబంధించి దృశ్యాలు చూసి వెంటనే మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ట్వీట్ చేశారు. ఈ హింస ఒకవైపు జరుగుతుండగా ఆయన చేసిన ట్వీట్ ఏ విధంగా ఉందో ఒకసారి ఇక్కడ మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. నేటి పోలింగ్లో వైసీపీ హింస ఎంతవరకు వెళ్ళింది అంటే కనీసం పోలీసులకు కూడా రక్షణ లేకుండా పోయింది. అసలు సామాన్య ఓటర్లకు, మీ ప్రత్యర్థి పార్టీల వాళ్ళకే కాదు, కనీసం పోలీసులకు కూడా భద్రత లేదు, రక్షణ లేదు. పోలీసుల మీద కూడా దాడులకు తెగబడుతున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. తాడిపత్రిలో ఏకంగా ఎస్పీ వాహనంపైనే దాడి చేయటం, తాడిపత్రి టీడీపీ అభ్యర్థి అస్మిత్ రెడ్డిపై దాడికి దిగటం వైసీపీ హింసా రాజకీయాలకు ఇది ఒక పరాకాష్ట అని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. జగన్ 5 సంవత్సరాలుగా పెంచి పోషించిన రౌడీ మూకలు ఈరోజు తమ దాడుల ద్వారా ప్రజల్లో భయాన్ని పుట్టించి పోలింగ్ శాతాన్ని తగ్గించడం ద్వారా లబ్ధి పొందే కుట్ర చేస్తున్నారు. ఈరోజు చేసేటటువంటి దాడుల ద్వారా ప్రజల్లో ఒక భయాన్ని కలిగించేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు పోలింగ్ కేంద్రాలకు రాకుండా ఓట్లు వేయకుండా ఉంటే కనుక పోలింగ్ శాతం తగ్గుతుంది. సో మనకు అనుకూలమైన వాళ్ళే ఓటేస్తారు కాబట్టి మనం గట్టెక్కగలుగుతామని చెప్పి భావించి ఈ రకంగా దాడులు చేస్తున్నారని చెప్పి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ స్పష్టంగా దాన్ని తెలియజేసిన పరిస్థితి కనిపిస్తోంది. ప్రజలారా, ఈ కుట్రను మీరే తిప్పికొట్టాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు అందరూ కూడా నిర్భయంగా తరలివచ్చి ఓటు వేయాలి. అత్యధిక ఓటు శాతంతో వైసీపీ హింసా రాజకీయానికి మీరందరూ ముగింపు పలకాలి. ఓటు హక్కును చాలా ధైర్యంగా స్వేచ్ఛగా వచ్చి వినియోగించుకోండి. ఓటింగ్ శాతాన్ని పెంచండి. అప్పుడు మాత్రమే ఇక్కడ ఈ హింసా రాజకీయాలకు మనం ముగింపు పలికిన వాళ్ళం అవుతామని చెప్పి ఆ ట్వీట్లో చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నారు. నిజంగానే ఈరోజు ఉదయం నుంచి మనం ఒకసారి చూసుకుంటే కనుక ఎప్పుడైతే 7 గంటలకు పోలింగ్ ప్రారంభమైందో మొదటి అరగంట మాత్రమే సాఫీగా జరిగింది. అరగంట మాత్రమే కొంత ప్రశాంతమైన వాతావరణంలో ఈ పోలింగ్ అనేది జరిగింది. కానీ ఆ తర్వాత గంట గంటకు గంట గంటకు దాడులు పెరిగిపోతున్నాయి. తలకాయలు పగలగొట్టుకునే స్థాయిలో పరిస్థితులు దిగజారిపోయాయి. సో వైసీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి, బూతుల్లోకి వెళ్ళి తెలుగుదేశం ఏజెంట్లను, జనసేన ఏజెంట్లు బయటికి లాక్కొచ్చి తరిమి తరిమి కొట్టారంటే వైసీపీ హింసాకాండకు ఇది నిదర్శనంగా కనిపిస్తుంది. ప్రత్యక్ష ఉదాహరణలు ఈ ఘటనలు కనిపిస్తున్నాయని ఇటు ప్రత్యర్థి పార్టీలుగా ఉన్నటువంటి కూటమికి సంబంధించిన నాయకులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఇక్కడ మీకు కొన్ని విజువల్స్ కూడా చూపిస్తాను. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, టీడీపీ అభ్యర్థి అస్మిత్ రెడ్డిపై దాడికి దిగటం, ఏకంగా తాడిపత్రిలో ఎస్పీ వాహనంపైనే దాడి చేయటం, ఆ దాడికి సంబంధించిన విజువల్, ఆ కారు దాడికి సంబంధించిన విజువల్ కూడా ఆయన ఇక్కడ ట్యాగ్ చేస్తూ ఈ ట్వీట్ పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. సో వాస్తవంగా ఏం జరిగిందో ఇక్కడ ఈ విజువల్లో కూడా మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాను. సో డెఫినెట్గా మనకి ఇక్కడ కనిపిస్తుంది కారు అద్దాలు పూర్తిగా ధ్వంసమైన పరిస్థితి కనిపిస్తుంది. ఎస్పీ వెహికల్ మీద ఈ విధంగా దాడికి పాల్పడ్డారంటే కనీసం పోలీసుల మీద కనీసం భయం లేకుండా పోయింది. పోలీసులు అన్నా కూడా గౌరవం లేకుండా పోయింది, భయం లేకుండా పోయింది. సో పోలీసులు చూసారా, పోలీసుల మీద కూడా రాళ్లు రువ్వుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పోలీసులు సో పరిగెడుతున్నారు, దాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళకి ఏవైతే రక్షణ కవచాలుగా ఉంటాయో వాటిని అడ్డం పెట్టుకుని వాళ్ళు పరుగులు పెడుతున్నారంటే కనీసం పోలీసులు కూడా ఇక్కడ భద్రత లేని పరిస్థితి కనిపిస్తుంది. పోలీసు వెహికల్ పూర్తిగా సో ధ్వంసమైన సిచ్యువేషన్ కనిపిస్తుంది. పోలీసులతో వాగ్వాదానికి దిగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో టీడీపీ అభ్యర్థి అస్మిత్ రెడ్డి మీద దాడికి పాల్పడటం, ఏకంగా పోలీసు వాహనం మీదే ఈ విధంగా రాళ్లతో కర్రలతో దాడి చేసే పరిస్థితి వచ్చిందంటే అసలు అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో మరి క్లియర్ కనిపిస్తుంది. ఇక్కడ రాళ్లకు సంబంధించిన చూసారా, ఎంత పెద్ద పెద్ద రాళ్ళు వేసి కొట్టారు చూసారా. ఇక్కడ ఈ రాళ్లన్నీ మనం చూస్తున్నాము. ఇవన్నీ కూడా వైసీపీ మొగలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను భయాందోళనకు గురి చేసే విధంగా, భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఇంత పెద్ద పెద్ద రాళ్లు తీసుకుని విసిరారంటే సిచ్యువేషన్ ఎంత దారుణంగా ఉందో ఇక్కడ మనకి అర్థం చేసుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని భయపెట్టడం, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న వాళ్ళు భయపెట్టడం, కూటమికి సంబంధించిన నాయకులు కార్యకర్తల మీద ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళకు అనుకూలంగా ఓటు వేసే వాళ్ళకు కూడా ఇలాంటి శిక్షే ఉంటుందని చెప్పి ఒక భయానికి గురి చేయడం దీని లక్ష్యంగా కనిపిస్తోంది. సో పోలీసులు కూడా సో తీవ్ర భయాందోళనలో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళు కూడా హెల్మెట్స్ పెట్టుకున్నారు, ఎక్కడా వాళ్ళకి దెబ్బలు తగలకుండా సో పెద్ద పెద్దవి వాళ్ళ రక్షణ కవచాలు పెట్టుకున్న సిచ్యువేషన్ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇది తాడిపత్రిలో ఉన్న పరిస్థితి. ఈ దృశ్యాన్నే దీనికి సంబంధించిన వార్తని ఒక ట్యాగ్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. పోలీసులు కూడా భద్రత లేదు, అంత హింసకు దిగజారిపోతున్నారని చెప్పి ఆయన మాటలు బట్టి మనకు అర్థమవుతుంది. ఇది హిందూపూర్లో జరిగిందండి. హిందూపురంలో బాలకృష్ణ అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. హిందూపురంలో ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తని ఏ విధంగా కొడుతున్నారు చూడండి. సో ఒక్కడిని కలిసి 20 మంది మీద పడి కొడుతున్నారంటే ఏంటి, ఇంత దారుణం ఎక్కడన్నా ఉంటుందా? ఒకసారి క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయండి. చాలా దారుణాతి దారుణంగా హింసను పూర్తిగా ప్రేరేపిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది. అతను కింద పడిపోయాడు. కింద పడిపోయినా సరే కాళ్లతో తంతున్నారు, కొడుతున్నారు. ఏంట్రా మీరా మాకు చెప్పేది, మీరా మాకు ప్రత్యర్థులు, మీరా మా మీద పోటీ చేసేది, మీరా మా మీద పోటీ చేసి గెలిచేది అంటూ దుర్భాషలాడుతూ ఇట్లా ఇంటి దగ్గరే కొడుతున్నటువంటి సిచ్యువేషన్ హిందూపురంలో జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ఇలాంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఒక హిందూపురం కాదు, తాడిపత్రి కాదు, సో పల్నాడులోకి సంబంధించి కొన్ని ప్రాంతాలు కావచ్చు, అలాగే రాయలసీమలో ఉన్న కొన్ని ప్రాంతాల్లో తీవ్ర ఉద్రిక్తతలకు రాజేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రత్యర్థి పార్టీలే లక్ష్యంగా, ప్రతిపక్ష పార్టీల లక్ష్యంగా ఈ రకంగా దారుణానికి, దారుణ హింసకు తెగబడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఎన్నికల సంఘం కూడా క్లియర్ కట్గా ఆదేశాలు ఇచ్చింది.
మరిన్ని బలగాలను మోహరించండి, మరిన్ని పోలీసు బలగాల్ని మోహరించి అక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా సాధారణ పౌరులకు ఇబ్బంది కలగకుండా, వేరే పార్టీల వాళ్ళకి సంబంధించిన కార్యకర్తలకు ఇబ్బంది కలగకుండా తగినన్ని చర్యలు తీసుకోండి ఎన్నికల సంఘం చెప్తున్నప్పటికీ కూడా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి ఉన్నాయంటే సో హింస ఏ స్థాయికి పెరిగిపోయిందో ఇక్కడ మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. తెనాలిలో ఘటన మనం చూసాం, ఏకంగా ఎమ్మెల్యే అభ్యర్థే ఓటరు మీద చేయి చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఎన్నికల సంఘం కూడా అన్నాబత్తుల శివకుమార్ గారి మీద చర్యలు తీసుకుంది. మీరు పోలింగ్ అయ్యే వరకు ఇంట్లోనే ఉండండి, ఇంటి నుంచి బయటకు రావద్దని చెప్పి గృహ నిర్బంధం కింద ఆయన మీద ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. పోలీసులకు క్లియర్ కట్గా డైరెక్షన్ కూడా ఇచ్చింది. అన్నాబత్తుల శివకుమారు నిబంధనలకు ఉల్లంఘించి ఆయన ఉదయం ఒక ఘటనకు తెరలేపారు కాబట్టి ఆయన ఇంట్లోనే ఉండాలి, పోలింగ్ అయ్యే వరకు బయటకు రావద్దు, రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే అని చెప్పి పోలీసులకు చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఎమ్మెల్యేలు ఈ రకమైనటువంటి దారుణాలకు పాల్పడుతున్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. సో ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల కూడా ఇంకా ఇలాంటి ఉద్రిక్తత పరమైనటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. సో ఈ రకమైనటువంటి హింసాకాండ తెరలేపిన సిచ్యువేషన్ కనిపిస్తుంది కాబట్టి ఇంకా సాయంత్రం వరకు ఇంకెన్ని ఘోరాలు చూడాలో, ఇంకెంత హింస చూడాలన్న ఒక భయం అనేది సాధారణ పౌరుల్లో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా చాలా ప్రశాంతంగా జరుగుతుంది అనుకున్నటువంటి పరిస్థితి నుంచి పూర్తిగా భయం గుప్పిట్లోకి, భయపడుతూ ఓటు వేసే పరిస్థితికి ఆంధ్రప్రదేశ్లో ఈరోజు పరిస్థితులు దిగజారిపోయాయి. ఇది వైసీపీ పూర్తిగా దౌర్జన్యాలకు ఒక ప్రతీకగా నిలుస్తోంది. దారుణాలకు, వైసీపీ రౌడీజానికి, రౌడీ రాజ్యానికి ఇది ఒక ఉదాహరణగా చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు బహిరంగంగానే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు చివరి 2-3 గంటలైనా మరింత పకడ్బందీగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ముఖ్యంగా సిద్ధార్థ కౌశల్ లాంటి కడప ఎస్పీ అయినా ఆయన నిన్న క్లియర్ కట్గా చాలా స్పష్టమైనటువంటి ఇండికేషన్ ఇచ్చారు. ఎవరైనా హింసకు పాల్పడితే, ఎవరైనా ఈ విధమైనటువంటి దారుణాలకు తెగబడితే, ఎవరైనా అల్లర్లు సృష్టిస్తే కనుక వాళ్ళని వెంటాడి వెంటాడి ఊరు నుంచి తరిమిస్తామని చెప్పారు. సో కడపలో కొంత పరిస్థితులు సద్దుమణుగుతున్నప్పటికీ కూడా వేరే వేరే ప్రాంతాల్లో ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. సో డెఫినెట్గా వీటిని అరికట్టాల్సిన అవసరం కనిపిస్తుంది. వీలైనంత వరకు ఓటర్లకు ధైర్యాన్ని కల్పించే విధంగా చర్యలు ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి సో చాలామంది సాధారణ పౌరులు, ఓటర్లు అభిప్రాయపడుతున్నారు.